హలో, నమస్తే అండి. నేను doctor Greeshma, fertility consultant, Ferty9 fertility center, Kukatpally. So ఈరోజు మనము ఒక ఫర్టిలిటీ మిత్ అనమాట. అంటే మనం IVF చేసుకున్న తర్వాత మల్టిపుల్ ప్రెగ్నెన్సీసే ఎక్కువగా వస్తాయా, అది అవాయిడ్ చేయడానికి ఏం చేయొచ్చు, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. IVF అనేది ఆల్మోస్ట్ మనకి 1978లో మనకి ఫస్ట్ బేబీ పుట్టిందనమాట. సో అప్పుడు మనం చూసుకుంటే IVFలో మనకి సక్సెస్ రేట్ ఒక 100 మందికి ట్రాన్స్ఫర్ చేస్తే జస్ట్ ఒక 10% ఉండేదన్నమాట సక్సెస్ రేట్. సో మనం అప్పుడు ఏం చేసేవాళ్ళము అంటే IVFలో మనకి సక్సెస్ పెంచుకోవడానికి మనం నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ అనేవి ఎక్కువ వేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు మనకి లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ టెక్నాలజీస్ ఇవన్నీ పెరిగాయి కాబట్టి ఇప్పుడు ఏంటి అంటే మనకి మెటర్నల్ హెల్త్, విమెన్ హెల్త్ అనేది ప్రయారిటీ కాబట్టి మనకి సక్సెస్ రేట్ అదంతా కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా మనం మోస్ట్లీ డే 5 ఎంబ్రియో ట్రాన్స్ఫర్సే ఎక్కువ చేస్తున్నాం కాబట్టి నెంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ అనేది మనం తగ్గించామన్నమాట. సో మనం 2 ఎంబ్రియోస్ కంటే ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయము. అది కాక ఇప్పుడు మనకి ఆల్రెడీ ఒక బేబీ ఉన్నారు, సో కంపల్సరీ సింగిల్ బేబీనే కావాలి. సో యూట్రస్ సైజ్ కొంచెం చిన్నగా ఉంది, సో ఇంతకుముందు అంటే Twins వల్ల మిస్క్యారేజ్ ఇబ్బంది ఫేస్ అయినరు అంటే అట్లాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫరే చేస్తామన్నమాట. సో అట్లా మనకి IVF ద్వారా ఏంటి అంటే మనకి ఇట్లా 2 ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ కంటే ఎక్కువగా చెయ్యమన్నమాట. యూజువల్గా కూడా 2 ఎవరికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము ట్రాన్స్ఫర్ అంటే ఏజ్ మనకి ఎక్కువ ఉంది, మనకి రిపీటెడ్ IVF failures అనేవి అవుతూ వస్తున్నాయి. సో మరి మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కంటే ముందే ఎలా తెలుసుకోవాలి మనం వేసిన బేబీ అంటే మ్యాక్సిమం మనకి అతుక్కుంటుంది, హెల్దీ బేబీని ఇస్తుంది అంటే? ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే కంపల్సరీ సింగిల్ బేబీనే కావాలి, హెల్దీ బేబీనే కావాలి అనుకునే వాళ్ళకి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనమాట. అంటే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసే ముందు మనం ఆ పిండం మీద ఎంబ్రియో అంటే జెనెటిక్ టెస్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఏవైతే హెల్దీ బేబీస్ ఉన్నాయో వాటిల్లో మనం కేవలం ఒకటి మాత్రమే ఇంప్లాంట్ చేస్తామన్నమాట. సో మనకి ఇట్లా IVF ద్వారా కూడా మ్యాక్సిమం మనకి లేటెస్ట్ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ వచ్చిన తర్వాత మెటర్నల్ హెల్త్ని ప్రయారిటీ చేస్తా మెయిన్ సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్, లేదు అంటే మనం ఇంకా సక్సెస్ రేట్ పెంచుకోవడానికి 2 ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్కి మించి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయమండి.